మన్మహే మన్మనోదేశే తత్పదం పరమేశితు యత్సదా వేద వేదాంత ప్రతిపాదిత వైభవం. చిన్న శ్లోకంగానే చాలా విశేషమైన భావం ఇందులో చూపిస్తున్నారు. మన్మహే, మన్మహే అంటే ధ్యానిస్తున్నాను, భావిస్తున్నాను అని అర్థం. ఇక్కడ మనస్సును అనుసంధానించడమే అక్కడ చెప్పబడుతుంది. మన్మహే మన్మనోదేశే, ఎక్కడ ధ్యానిస్తున్నానంటే నా హృదయంలో ధ్యానిస్తున్నాను. ఏమిటి ధ్యానిస్తున్నా అంటే పరమేశితు తత్పదం, పరమేశ్వరుని యొక్క తత్పదాన్ని ధ్యానిస్తున్నాను అన్నారు. ఇది తత్పదం అనే మాట, తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః, అక్కడ తత్పదం అనే మాట ఉన్నది. అలాగే తత్పదం పరిమార్గితవ్యం అని కూడా వేదాంత చెప్తుంది. పరిమార్గితవ్యం అంటే వెతకవలసినది, అన్వేషించవలసింది దేనిని అంటే తత్పదాన్ని అన్వేషించాలి. చితి తత్పద లక్ష్యార్థ చిదేకర స్వరూపిణి చదువుకుంటున్నాం కదా, అక్కడ తత్పదానికి లక్ష్యము అర్థము ఏదో అదే అమ్మవారు అన్నారు. అంటే తత్పదం అంటే ఏమిటి? శివపదం. ఇంతవరకు శివపదాలను ఆశ్రయిస్తున్నారు కదా. పదం అంటే పాదం అని మాత్రమే కాదు, తత్పదం అంటే పరమపదం అని అర్థం. అది తత్పదవాచ్యం. తత్ అనే మాట గాయత్రి మంత్రంలో మొదటి అక్షరం. తత్ అంటే అనిర్వచనీయం అని అర్థం. ఇక్కడ మాట మనసుకి అందనటువంటి పరబ్రహ్మమును మాత్రమే తచ్చబ్దంతో చెప్పాలి. సంస్కృతం నుంచి తెలుగులో అర్థం చెప్పాలంటే అది అని అర్థం. ఇక్కడ తత్పదానికి అది అని అర్థం. అది అంటే వేదాంత భాషలో పరమాత్మయే. ఎందుకంటే ఇది అని చెప్పలేనిది అది, అంతే కదండి. ఇది అంటే ఇలా చూపించి ఇది అని చెప్పేదంటే ప్రపంచ విషయం. ప్రపంచంలో ఏదైనా ఇదే. వస్తువు దూరంగా ఉంటే అదంటాం, కానీ అక్కడికి వెళ్ళి మనం ఇది అని చూపించవచ్చు. కనుక ప్రపంచంలో ప్రతి విషయం అంటే ఇంద్రియాలకు దొరికే పదార్థాలన్నీ ఇది అనే పదం చేత చెప్పబడతాయి. అంటే ఆ పదం ఇదం, ఇదం అనే ప్రత్యయం చేత ఇవన్నీ చెప్పబడతాయి ప్రాపంచిక విషయములన్నీ కూడా. అది ఇదం అని చూపించి చెప్పలేనిదేదో అది తత్, అది అది అంటే ఇంద్రియములతో చెప్పలేనిది, మనస్సుతో భావించలేనిది, మాటతో వర్ణించలేనిది అయినటువంటి ఒకానొక పరతత్వమును తత్ అని మాట అంటారు. అది అదే పరమపదం. అందుకే తత్పదం. అది ఎవరి పదము? ఆ స్థానం అంటే పరమేశితు తత్పదం. పరమేశ్వరుడిని చెప్పబడుతున్న ఏ తత్వం ఉన్నదో ఆ తత్వమే తత్పదం ద్వారా చెప్పబడుతున్నది. మరి తత్పదం అంటే అమ్మవారు అన్నారండి. మరొక చోట తత్పదం అంటే విష్ణువు అని కూడా చెప్పచ్చు. ఇప్పుడు తత్పదం అంటే శివుడు అని చెప్తున్నారు అంటే తత్పదం పరమాత్మ మాత్రమే. అది శివుడిగా ఉపాసిస్తే అది శివపదం, విష్ణువుగా ఉపాసిస్తే విష్ణు స్వరూపం, అమ్మవారికి ఉపాసిస్తే అమ్మవారిది. ఈ ఐక్యం మనం తెలుసుకోగలగాలి. కనుక ప్రతివారు కూడా ఉపాసనలో ఇష్టదైవముగా ఎవరిని ఆరాధిస్తున్నారో అది తత్పదం యొక్క స్వరూపమే, ఆ పరబ్రహ్మం యొక్క స్వరూపమే. ఆ కారణం చేతనే విష్ణు భక్తులకి విష్ణువే గొప్ప అనిపిస్తాడు, శివభక్తులకు శివుడే గొప్ప అనిపిస్తాడంటే గొప్ప అది. ఆ గొప్పదాన్ని మీరు ఈ పేరుతో చూడగానే ఇదే గొప్ప అనిపిస్తుంది. ఇది తెలుసుకోవాల్సిన విషయం. అందుకే ఒకే పరమాత్మని వివిధ నామరూపాలతో మనం ఉపాసిస్తున్నాం. ఆ పరమాత్మ స్వరూపము పరమేశ్వరుడి యొక్క తత్పదము. పరమేశ్వరుడు అంటే సృష్టి స్థితిలో చేస్తున్నవాడు అని అర్థం.
సృష్టి స్థితి లయ మూడు విశ్వ నిర్వహణ చేసేవాడెవడు? వాడు పరమేశ్వరుడు. ఆయన యొక్క అసలు స్వరూపం ఏమిటి? తత్పదం. అంటే ప్రపంచం చేస్తున్న పరమాత్మ, ప్రపంచానికి అతీతమైన పరమాత్మ, ఇద్దరు గారు ఒకడే. కానీ చెప్తున్నామేమిటి? ప్రపంచాన్ని చేస్తున్నవాడు, ప్రపంచాన్ని నిర్వహిస్తున్నవాడు కనుక మనందరం ఆయన అధీనంలో ఉన్నాం కనుక ఆయన శరణు వేడుతున్నాం. అది పరమేశ్వర శబ్దానికి అర్థం. అసలు స్వరూపం నిర్గుణం, అది తత్పదం అన్నారు ఇక్కడ. నేను నా హృదయంలో ఆ పరమేశ్వరుని యొక్క తత్పదాన్నే ధ్యానిస్తున్నాను అంటే ఆ పరతత్వాన్ని ధ్యానిస్తున్నాను. ఆ తత్పదం అది అన్వేష్టితవ్యం అని వేదాంతం చెప్పింది అదే. అందుకే యత్సదా వేద వేదాంత ప్రతిపాదిత వైభవం, ఏది వేదమునందు వేదాంతమునందు ప్రతిపాదింపబడుతున్నదో అటువంటి తత్పదాన్ని నా హృదయంలో ధ్యానిస్తున్నాను అంటున్నారు ఇక్కడ కవి. దీన్ని బట్టి శివుడంటే తత్పదమే. తత్పదాన్నే వేదం కూడా శివశబ్దంతోనే చెప్తుంది. అందుకే ప్రపంచ ఉపశమం శాంతం శివం అనే మాట ఉపనిషత్తులో ప్రపంచమంతా తొలగిన తర్వాత ఏది మిగిలి ఉంటుందో అది శివం అనే మాటతోనే చెప్తున్నారు ఇక్కడ. శివం అంటే శాశ్వత శుభం, మంగళం, క్షేమం, మోక్షం, ఇన్ని అర్థాలు ఉన్నాయి. కనుక తత్ అనే దాన్ని తెలియజేస్తుంది కదా, అంటే శివస్వరూపాన్ని తెలియజేస్తుంది. అందుకే తత్పదం పరిమార్గితవ్యం అనే మాటని ఇక్కడ తీసుకుని ఉపనిషత్ ప్రతిపాద్యమైనటువంటి ఏ పరతత్వం ఉందో దాన్నే నేను ధ్యానిస్తున్నాను, అదే శివస్వరూపము. కనుక శివుడనగా ఉపనిషత్తు ప్రతిపాదించిన పరతత్వమే శివుడు అని అప్పయ్య దీక్షితుల వారు ఇందులో స్పష్టంగా చెప్తున్నారు. అది యత్ సదా వేద వేదాంత ప్రతిపాదిత వైభవం, ఏది ఎల్లవేళలా వేద వేదాంతముల యందు చెప్పబడుతుందో అలాంటిది. అయితే అలాంటి శివుని నేను ఇప్పటి వరకు చూడలేదే అంటున్నాడు ఇక్కడ. చూడలేదంటే మనం ఎవరూ చూడలేదు, కానీ ఈ కవి చూడలేదని బాధపడుతున్నాడు. అది తేడా అనమాట. చూస్తే నష్టమేముంది, చూడకపోతే ప్రమాదమేముంది, అంతే కదా. చాలామంది అదే కనబడితే చూద్దాం అంటే వచ్చి కనబడతాడా బాబు, నన్ను చూడరా బాబు, ఎవరు చూడట్లేదంటాడా? ఇందాక పరిమార్గితవ్యం అన్నాడు కదా, చూడాలనే తపన, ఆ పరమపదాన్ని చూడాలి. చూడాలంటే దేనితో చూస్తారు? ఇందాక చెప్పిన ప్రకారంగా కంటితో చూస్తారా? కంటికి కనబడతాడా? కంటికి కనబడేది ఆయన అవుతాడా? అది కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ చర్మచక్షువులకి శక్తి తక్కువ, తపశ్శక్తి కలిగిన వారు సూక్ష్మమైన ప్రపంచంలో పరమాత్మని చూడగలరు. అందుకే తత్వదృష్టి కలిగినటువంటి వారు కూడా తత్వదృష్టి మాత్రమే సరిపోదండి, దానితో సాధన చేసిన వారు గారు హృదయంలో పరమాత్మను చూస్తారు. అందుకే మన్మగే మన్మనోదేశే అని చెప్పడంలో హృదయంలోనే పరమాత్మను దర్శించాలి. అందుకే స్వామి ఎక్కడ ఉంటాడంటే గుహానివిష్టుడు, అంటే గుహలో ఉంటాడు. నిహితం గుహాయాం అని చెప్తుంది కదా ఉపనిషత్తు. కానీ గుహ అంటే హృదయంలోనే పరమాత్మను చూడాలి. ఎక్కడో కొండ మీద కొన మీద వెళ్తే ఆయన కనబడ్డు. ఇక్కడ చూడలేకపోతే ఎక్కడా చూడలేం, ఇక్కడ చూడగలిగితే ఎక్కడైనా చూడగలగం. ఇది తెలుసుకోవాలి. కనుక ఎక్కడ చూడాలి? హృదయంలో చూడాలి. కనుక చూడడం అనే మాటకి ఇక్కడ అనుభవించడం అని ఇక్కడ అర్థం. భగవద్ అనుభూతి నిన్ననే చెప్పుకున్నాక భగవద్ అనుభూతి కలగాలి. అనుభూతి హృదయంలో పరమాత్మని మనం అనుభవించగలగడం. ఆ అనుభవం నాకు ఎప్పుడు కలుగుతుందో అంటున్నాడు ఇక్కడ.
కలగడం లేదు. ఎందుకు కలగడం లేదు కూడా చెప్తున్నాడు. ఒక విధంగా ఈ గ్రంథంలో కేవలం శివతత్వ శివస్వరూప వర్ణనలు మాత్రమే కాకుండా సాధకులకు పనికొచ్చే అన్ని అంశములు ఉన్నాయి. సాధన అనేది అంత తేలిక కాదండి. ఏదో మంత్రం తీసుకుంటాం, జపం చేస్తాం, భగవంతుడు దొరుకుతాడా? ఆయనే చెప్పాడు, నా మంత్రైహి, మంత్రానికి దొరకను అని కూడా ఆయనే ప్రకటించాడు. మరి దేనికి దొరుకుతాడో కూడా చెప్పాడు. దేనికి దొరకడో చెప్తే సమస్య సమస్యగానే ఉండిపోతుంది. దేనికి దొరుకుతాడో కూడా చెప్పాడు కనుక అది సాధనలోకి మనం తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరికి దొరుకుతాడో ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇవి లేనివాడు స్వామిని చూడలేడు. పైగా ఇవి లేనివాడిని ఎవడికో చెప్పడం కాకుండా ఇవి లేని నేను శివుణ్ణి చూడలేకపోతున్నానని వేదన పడుతున్నాడు. అంటే ఈ లక్షణాలు నాకు లేవే, లేకపోవడం వల్ల శివుణ్ణి చూడలేకపోతున్నానే అని బాధపడడం కూడా గొప్ప విషయం అండి. ఎంతమంది బాధపడతారండి. ఎందుకంటే ఒక పూజ చేసినా, అనుష్ఠానం చేసినా, మంత్రం చేసినా అహంకారం తోడవుతుంది వాటితో పాటు. అలాగే వేదాంత శ్రవణం చేసినా అహంకారం పక్కన వచ్చేస్తూ ఉంటే భగవంతుడు అహంకారం ఉన్న చోట రాడు, అహంకారం ఆయన పొందలేడు. కనుక ఉండవలసిన లక్షణాలు ఏమిటి? 40 రోజులు మండల దీక్షకు దొరుకుతాడా? సంవత్సర కాలం చేసే సాధనలకు దొరుకుతాడా? లేదా కష్టపడి చేసే క్షేత్రయాత్రలు దొరుకుతాడా? అంటే అవన్నీ కూడదని చెప్పకూడదండి. నేను ప్రవచనం చెప్పారు కనుక అన్ని మానేశానంటే అది మహాప్రమాదం. అవి పాప సంహరణానికి క్రమంగా దేనికైనా దోహదపడతాయి. అవి సాక్షాత్తుగా అంటే వాటి వల్ల నేరుగా పొందేయడం, అవి సహకరిస్తాయి. దానితో పాటు ఈ తపన ఉండాలి. అద్భుతమైన శ్లోకం ఇస్తున్నారు ఇక్కడ. అనంత నిష్ఠాతి గరిష్ఠ యోగం సదాశయైర్వాపి విరాజమానం పినాకపాణింతు వినా అధునాపి శివన్న పశ్యామి దయాసముద్రం. అధునాపి, ఇప్పుడు కూడా శివుడిని చూడలేకపోతున్నాను. ఇప్పుడు కూడా అంటే అర్థం ఏంటంటే ఎంత వయస్సు గడిచిందో, ఇంకెంత ఉంటాము.